సీఎం చంద్రబాబు చొరవ వల్లే ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందని సర్పంచుల ఫోరం కోడుమూరు నియోజకవర్గ అధ్యక్షుడు జయన్న తెలిపారు. జయన్న కార్యాలయంలో ఆయన సమావేశం నిర్వహించారు. మాదిగల చిరకాల కోరిక అయిన ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు సానుకూలంగా తీర్పు రావడం హర్షించదగ్గ విషయమని అన్నారు. వర్గీకరణ అమలైతే మాదిగలకు అన్ని విధాలా న్యాయం జరుగుతుందని తెలిపారు. వర్గీకరణ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్ని విధాలా సహకరించినందుకు చంద్రబాబు నాయుడికి జయన్న ధన్యవాదాలు తెలిపారు.
ఓకేనా?
ఎస్సీ వర్గీకరణకి సుప్రీంకోర్టు నిన్నటి రోజున ఇచ్చినట్టి తీర్పుని బట్టి మా ఎస్సీకి చెందినట్టి కులాలకు మరి అన్ని మా యొక్క ఎస్సీకి సంబంధించినట్టి ఎస్సీలు ఎస్టీలకు కానీ మరి ఎంతో ఆశ్చర్యమైన ఈ వార్త. మేమెంతో ఇది పండగ మాదిరిగా దీన్ని సంతోషిస్తున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రవేశపెట్టినట్టి ఈ ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చినట్టి తీర్మానాన్ని ఈరోజు నిన్న ఢిల్లీలో ఇచ్చినట్టి మరి ఎస్సీ వర్గీకరణ పెద్దలు మోడీ గారికి మరి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగాను ఈ ఎస్సీ వర్గీకరణ ద్వారా మా ఎస్సీలు పేద ప్రజలు మరి ఎంతో మా పిల్లల భవిష్యత్తుకి కూడా మరి ఎన్ ఎంతో అవకాశంగా ఇది భావించవచ్చు. ఎందుకంటే మా వెనకబడినట్టి కులాలకు ఈరోజు ఎంతో మరి చదువు రంగాలలో కావచ్చు, మరి ఉద్యోగ ఉద్యోగ రంగాలలో కావచ్చు, అన్ని విధాలుగా స్థిరపడాలనే ఒక ఆలోచనతో మా పెద్దలు ఆ రోజు పెట్టినట్టి ప్రవేశ పెట్టినట్టి ద్వారా ఈరోజు మా యొక్క ఎస్సీలకు ఎంతో మరి ఉత్సాహమైనట్టి పండగ అని కూడా నేను తెలియజేస్తున్నాను. మా వాళ్ళు ఈరోజు దీన్ని పండగ మాదిరి జరుపుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే మా బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజు అంబేద్కర్ పోరాడిన పోరాటాన్ని నా ప్రజలు ఎక్కడ ఏమైపోతారో అన్న ఆలోచనతో ఆయన మరి దీన్ని ప్రవేశపెట్టినప్పుడు దాన్ని మా పూర్వీకులని ద్వారా పట్టుకొని మా పెద్దలు కూడా మరి ఈరోజు మరి దీన్ని ఎంతో మరి కోర్టుకు తీసుకెళ్ళి మరి ఈరోజు కోర్టులో ప్రవేశపెట్టినట్టు తీర్పు కూడా మాకు అనుకూలంగా వచ్చిన దాన్ని బట్టి కూడా సంతోషిస్తున్నాం. ఎందుకంటే దీన్ని మేము ముందుకు తీసుకెళ్ళి మా పిల్లల భవిష్యత్తు బాగుండాలన్న ఆలోచనతో కూడా మరి చేసి దీన్ని స్థిరంగా చేసుకోవడం కూడా జరిగింది.
అదేవిధంగాను మా వెనకబడిన వర్గాలకు అందరికీ మేము దీన్ని మర్చిపోలేనటి సంఘటన అని కూడా నేను తెలియజేస్తున్నాను. మన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఢిల్లీలో ఉన్నట్టి మోడీ గారికి, పెద్దలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మాలాంటి వాళ్ళు రాజకీయ రంగాలలో కావచ్చు, అన్ని విధాలలో మేము ఈరోజు మేము ముందుకు వెళ్ళి మరి ఏ సమస్యనైనా పరిశీలిస్తున్నామంటే ఈరోజు ఈ ఎస్సీ వర్గీకరణ దీని వల్లనే మేమందరము స్థిరపడి మే సొంతము ఏదైనా మాట్లాడగలుగుతున్నామంటే ఆ రోజు ప్రవేశపెట్టినట్టి దాని నుంచి ఈరోజు మేము ఎంతో బలపరుస్తున్నాం, బలపరినాము, స్థిరపరుస్తామని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క మా రాష్ట్రంలో మా పేద ప్రజలు స్థిరపరుస్తారని కూడా రాబోతున్న మా పిల్లల తరానికి కూడా మరి ఇది ఎంతో గర్వకరంగా కూడా నేను తెలియజేస్తున్నాను. నా పేరు జయన్న, బి తాండ్రపాడు, ఆకెపోగు జయన్న.
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేసిన వల్లనే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఖచ్చితంగా ఎస్సీలకు అండగా ఉండాలని కూడా మాట ఇచ్చినాడు. ఆ మాట కూడా ఈరోజు నిలబెట్టుకునగలిగినాడు చంద్రబాబు నాయుడు. ఇది ఆయన ఎప్పుడు కూడా మరి ఆయనని మేము మరవలేము. ఆయన కూడా ఎప్పుడు కూడా మాట తప్పడని కూడా నేను తెలియజేస్తున్నాను.